నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈడీ విచారణకు కేజ్రీవాల్ మరోసారి గై హాజరు. గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు సవాల్ చేస్తూ అప్పీల్. చరిత్ర సృష్టించిన RCB. ధైర్యంగా పరీక్షలు రాయండి, మీ భవిష్యత్తును నిర్ణయించుకోండి. హీరోయిన్ కు యాక్సిడెంట్, ఐసీయూలో చికిత్స. Kanguva teaser release date fix. Kothagudem పట్టణంలో పకడ్బందీగా పదవ తరగతి పరీక్షలు. సీఎం జగన్ కీలక నిర్ణయం, మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర. ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యం, నాదెండ్ల మనోహర్ సీరియస్. ఆఫ్ఘనిస్తాన్లో పాక్ వైమానిక దాడులు, ఎనిమిది మంది మృతి. ఢిల్లీ సీఎం ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ మరోసారి ఈడీ విచారణకు గైర్ హాజరయ్యారు. ఢిల్లీ జల్ బోర్డు కేసులో విచారణకు రావాలని ఆయనకు ఈడీ నిన్న సమన్లు జారీ చేసింది. ఇవాళ విచారణకు రావాలని ఆదేశించింది. కాగా ఆయన విచారణకు వెళ్లడం లేదని ఆప్ వెల్లడించింది. కోర్టులో బెయిల్ వచ్చాక మళ్లీ నోటీసు ఎందుకు పంపారు, ఈడీ సమన్లు చట్టవిరుద్ధమని ప్రకటనలో పేర్కొంది. రెండు వేల పద్దెనిమిది నాటి A P group one notification mains పరీక్ష రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీ హైకోర్టులో అప్పీల్ దాఖలు చేసింది. దీనిపై మంగళవారం విచారణ జరగనుంది. కాగా జవాబు పత్రాల మూల్యాంకనానికి రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీ అనుసరించే విధానం చట్టవిరుద్ధమని ఇటీవల ఏపీ హైకోర్టు తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో ప్రధాన పరీక్షకు అర్హులుగా పేర్కొన్న జాబితాను రద్దు చేసింది. wpl twenty twenty four ట్రోఫీని గెలిచి సత్తా చాటిన royal challengers bangalore జట్టు ఇన్స్టాలోనూ చరిత్ర సృష్టించింది. ఉమెన్స్ జట్టుకు అభినందన తెలియజేస్తూ RCB తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో విక్టరీ ఫోటోను పోస్ట్ చేసింది. ఈ పోస్టుకు కేవలం తొమ్మిది నిమిషాల్లోనే పది లక్షల లైక్స్ వచ్చాయి. దీంతో ఇన్స్టాలో అత్యంత వేగంగా మిలియన్ లైక్స్ పొందిన ఇండియన్ అకౌంట్ గా RCB నిలిచింది. దీని తర్వాత కోహ్లీ పోస్టు ఉంది. పదో తరగతి పరీక్ష విద్యార్థులకు అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ బృందం పెన్నులు పంపిణీ చేశారు. హాజరవుతున్న విద్యార్థి విద్యార్థులకు అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ బృందం పెన్నులు ఇస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఇవాళ ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్న పరీక్షా కేంద్రానికి చేరుకున్న ఐక్యవేదిక సభ్యులు అక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులకు పెన్నులు బహుమతిగా ఇస్తూ అందరూ మంచిగా పరీక్ష రాసి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తూ అలాగే మీ స్కూళ్లకు, మీ ఊరికి, వనపర్తి జిల్లాకు పేరు తేవాలని విద్యార్థులకు ధైర్యం చెప్పారు. అలాగే ఉత్తీర్ణత అనేది ఒక భాగమని, దాంట్లో ఫెయిల్ అయినా పాస్ అయినా మన చదువు బట్టి ఉంటుందన్నారు. పదో తరగతి తర్వాత ఇంటర్ అనేది మీ భవిష్యత్తుకు సూచిక లాంటిదని ఆలోచించి నిర్ణయం తీసుకుని పై చదువులకు వెళ్లాలని ఈ సందర్భంగా సతీష్ యాదవ్ తెలిపారు. మలయాళ హీరోయిన్ అరుంధతి నాయర్ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. స్కూటీపై వెళ్తుండగా కారు ఢీకొట్టినట్టుగా సమాచారం. ప్రస్తుతం ఆమె తిరువనంతపురంలోని ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఆమెకు ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకు రావాలని మరో నటి గోపికాని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పొంగియేసు మనోహర్ చిత్రంలో హీరోయిన్ గా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన అరుంధతి ఏడు సినిమాలు, రెండు వెబ్ సిరీస్తో నటించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ.
నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Shiva direction లో సూర్య నటిస్తున్న పీరియాడికల్ యాక్షన్ మూవీ కంగువా టీజర్ ను రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు విడుదల చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. మూడు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్ తో పది భాషల్లో తెరకెక్కిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే విడుదలైన హీరో ఫస్ట్ లుక్ క్లిప్స్ ఆకట్టుకున్నాయి. త్వరలోనే మూవీ ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. కొత్తగూడెం పట్టణంలో పదవ తరగతి పరీక్షలు పగడ్బందీగా నిర్వహించటకు ఏర్పాట్లు చేశారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షల సమయం ఉండగా జిల్లా వ్యాప్తంగా డెబ్బై మూడు పరీక్షా కేంద్రాల్లో పన్నెండు వేల మూడు వందల నలభై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్షా కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాట్లు చేయగా పరీక్షా కేంద్రం వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమలులో చేశారు. పరీక్షా కేంద్రాల్లో కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా తనిఖీ చేశారు. ఏపీలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించేందుకు సిద్ధమైంది. ఎన్నికల తేదీ ఆలస్యమవడంతో సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ప్రచారంతో భాగంగా మేమంతా సిద్ధం పేరుతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను చేపట్టబోతున్నారు. ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై రోజుల పాటు బస్సు యాత్ర చేయనున్నారు. ఈ యాత్ర దాదాపు అన్ని నియోజకవర్గాల మీదుగా సాగుతుందని వైసీపీ వర్గాలు వెల్లడించాయి. ఈ యాత్రలో ప్రజలతో వారు ఐదేళ్లలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు వివరించనున్నారు. ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకోనున్నారు. ప్రతిరోజు ఒక బహిరంగ సభ నిర్వహించాలని పార్టీ నిర్ణయించినట్టుగా తెలిసింది. పల్నాడు జిల్లా బొప్పూడిలో జరిగిన ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యంపై Janasena P A C chairman Nadendla Manohar serious అయ్యారు. సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధాని హాజరైన సభలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదన్నారు. పేర్లు, ఫోటోలు లేకుండానే పాస్లు జారీ చేశారన్నారు. కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నారు. ఎందుకలా చేశారో తమకు అర్థం కావడం లేదన్నారు. ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటామన్నారు. అధికారులపై గవర్నర్కు ఫిర్యాదు చేస్తామని చెప్పారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ బహిరంగ సభను ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన విషయం తెలిసిందే. ఆఫ్ఘనిస్తాన్లో పాక్ సైన్యం సోమవారం వైమానిక దాడులకు పాల్పడింది. ఈ దాడుల్లో ఎనిమిది మంది మరణించినట్టు తాలిబాన్ ప్రభుత్వ ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ తెలిపారు. మృతుల్లో ఇద్దరు మహిళలు, ఆరుగురు పిల్లలు ఉన్నట్టు వెల్లడించారు. పాక్ సరిహద్దుకు సమీపంలోని పక్వీకా ప్రావిన్సుల్లో పాక్ దాడులకు పాల్పడిందని పేర్కొన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఈడీ విచారణకు కేజ్రీవాల్ మరోసారి గైర్హాజరు. గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు సవాల్ చేస్తూ అప్పీల్. చరిత్ర సృష్టించిన RCB. ధైర్యంగా పరీక్షలు రాయండి, మీ భవిష్యత్తును నిర్ణయించుకోండి. హీరోయిన్ కు యాక్సిడెంట్, ఐసీయూలో చికిత్స. Kanguva teaser release date fix. Kothagudem పట్టణంలో పకడ్బందీగా పదవ తరగతి పరీక్షలు. సీఎం జగన్ కీలక నిర్ణయం, మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర. ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యం, నాదెండ్ల మనోహర్ సీరియస్. ఆఫ్ఘనిస్తాన్లో పాక్ వైమానిక దాడులు, ఎనిమిది మంది మృతి. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.